ఆయన మాట్లాడినవి మరి మనము మరచిపోవచ్చేమో కానీ, ఆయన మాట్లాడిన మాటలు మనం మర్చిపోవచ్చేమో కానీ మనకు ఆయన చెప్పినవి ఆయన మర్చిపోయే దేవుడు కాదు. యోసేపుకి ఒక కల చూపించాడు. ఏమని? యోసేపుకి ఏం కల చూపించాడు? వాళ్ళ అన్నదమ్ములందరూ ఆయనకి సాగిల పట్టం చూపించాడు. వాళ్ళ అన్నదమ్ములందరూ సాగిల పట్టం చూపించాడు. వాళ్ళకి చెప్తే, ఏంట్రా మేము నీకు సాగిల పడ్డది, నేను పిచ్చి పిచ్చి కళ్ళగా ఉంటున్నావు, హలో. వాళ్ళ నాన్నగారికి చెప్పినా అదే మాట అన్నాడు. కానీ యోసేపుకు హృదయంలో ఒక ఆలోచన, ఎప్పటికైనా దేవుడు నన్ను అక్కడికి తీసుకెళ్ళగలడు. కానీ యోసేపు జీవితాన్ని మనం చూస్తే, యోసేపు యొక్క జీవితాన్ని మనం చూసుకుంటూ వెళ్తే అక్కడికి వెళ్ళటమేమో కానీ అన్నలు యోసేపు మీద ఆ కల వచ్చినందుకు పగబట్టి వీడి కలలు ఎట్ట నెరవేరుతాయో వీడిని చంపేద్దామని ఒక కుంటలో పడేసిన పరిస్థితులు ఉన్నాయి. సర్లే అన్నదమ్ముడు కదా, వాడిని కుంటలో వేయటం దేనికి, వాడిని బయటికి తీసి అమ్మేద్దాం అని ఐగుప్తుకి అమ్మేయటం జరిగింది. అమ్మేస్తే వీళ్ళు అనుకున్నారు మా పీడ విరగడైపోయిందని. ఐగుప్తు దేశానికి అమ్మాం, ఇక మా నాన్నకి లేడు, మా నాన్నకి ఈ ముసలోడికి ఒక గుడ్డని ఒక మేక ఒక గొర్రె రక్తంలో ముంచి తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చి, ఇదిగో మీ ఓడు ఆ చిన్నోడు ధరించున్న వస్త్రం ఇదేనో కాదో చూడండి. ఆ చిన్నోడు వస్త్రాలు లాగేశారు, వాడి వస్త్రాన్ని రక్తంతో ముంచారు, తీసుకెళ్ళి వాళ్ళ నాన్నకి ఇచ్చాడు. వాళ్ళ నాన్న అనుకున్నాడు మా వాడు చనిపోయాడని బాధపడతా ఏడుస్తా కూర్చున్నాడు, ఏడుస్తా కూర్చున్నాడు. ఎంతో వేదన చెందాడు ఆయన. నేను అనుకుంటాను, యాకోబుకి ఈ కల గుర్తులేదా? యోసేపు చెప్పిన కల గుర్తులేదంటారా? స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దామా? యోసేపు కన్న కల యాకోబుకి గుర్తులేదు, కానీ యోసేపుకు గుర్తుంది. ఐగుప్తు దేశం వెళ్ళాడు. కానీ యోసేపు యొక్క జీవితాన్ని మనం క్షుణ్ణంగా కొంచెం పరిశీలించగలిగితే, యోసేపు యొక్క జీవితంలో ఆయన బానిసగా తీసుకుని వెళ్ళిన వారు మళ్ళా అప్పట్లో ఇప్పుడు బరిగోడ్లని సంతలో అమ్ముతారు చూసారా, అట్లా కొనుక్కుపోయిన బానిసల్ని కొంచెం ఫుడ్ గిడ్డు పెట్టి కొంచెం లైన్ చేసి సంతలోకి తీసుకొచ్చి, ఇదిగో ఈ బానిసని చూడండి, కండలు బాగున్నాయి, మంచి చాకిరీ చేయగలడు అని ఆ బానిసని వాళ్ళ ముందు నిలబెట్టి, మనకి ఇప్పుడు పశువుల సంత ఎలాగైతే జరిగిద్దో అప్పట్లో బానిసల సంత జరిగేది. అర్థమైందా? అర్థం కాలేదా? ఇప్పుడు మనకు పశువుల సంతలు ఉన్నాయి కండి, గొర్రెల సంతలు. శనివారం జరిగేది మా పేటలో అయితే. మన సత్తెనపల్లిలో ఒక సంత ఉందా?
కోసూరు సంత ఉందా? ఓకే. చిలకలూరుపేటలో సంత ఉంది. చిలకలూరుపేట సంత శనివారం. ఆడికెళ్తే శనివారం ఆ సంత జరుగుతూ ఉంటుంది. బరిగొడ్లు కావచ్చు, ఎద్దులు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, మొత్తం ఆ సంతలో తీసుకొస్తారు. ఎవడికి నచ్చింది వాడు కొనుక్కొని పోతాడు. అట్లాగే బానిసల యొక్క సంత ఒకటి ఉంది ఐగుప్తు దేశంలో. ఆ బానిసల సంతలోకి ఫరో సంబంధించిన వాడు ఒకడు వెళ్ళి పోతీఫర్ అనే అతను ఆ బానిసల్లో యోసేపును చూసి నచ్చి తీసుకొచ్చుకొని కొనుక్కొచ్చుకున్నాడు. ఆయనకు డబ్బులు ఆయనకి వెల చెల్లించి ఆ బానిసని తీసుకొని వచ్చాడు. ఆ బానిస యోసేపు ఆ పోతీఫర్ ఇంట్లో ఉంటే వచ్చిన కాడి నుంచి చూస్తున్నాడు. ఆ బానిస వచ్చిన కాడి నుంచి ఇల్లంతా కలిసి వస్తుంది. పొలం కొంటే 100 రూపాయలు కొంటే 10,000 అవుతుంది వెంటనే. ఏదైనా పొలం వేస్తే అద్భుతంగా పండుతుంది. ఈయన ఎక్కడికి వెళ్ళొచ్చినా అద్భుతంగా కలిసి వస్తూ ఉంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూశాడు, వాళ్ళకి శకునాలు చూసే పిచ్చి ఉంది. ఆ శకునాలు చూస్తే వాళ్ళు ఏం చెప్పారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఆయనకి మాత్రం అర్థమైంది ఏంటంటే, యోసేపు నా ఇంట అడుగుపెట్టింది మొదలుకొని దేవుడు నన్ను దీవిస్తున్నాడు అని నమ్మాడు. ఇక్కడ కొంచెం స్తోత్రం గట్టిగా చెప్తారా? అర్థమవుతుందా నా మాట అసలు? వింటున్నారా? లైన్లోనే ఉన్నారా? స్తోత్రం. నాకు అర్థం కాని ఒక విషయం ఉంది. యోసేపు ఏమో బానిస, యోసేపు బానిస. యోసేపును బట్టి పోతీఫర్ని దీవించటం ఏంది? దీవించాల్సింది ఎవరినండి? పోతీఫర్నా యోసేపునా? తెలియదంటారా? ఇప్పుడు దర్శనం వచ్చిందేమో యోసేపుకి, తోడై ఉన్నదేమో యోసేపుకి. ఈయనకి తోడై ఉంటే దీవెనేమో పోతీఫర్కి వెళ్తుంది. పోతీఫర్ అంటే ఈయనెవరు? బానిస. మరి పోతీఫర్ని ఆశీర్వదించడానికి కారణం ఏంటి అంటే, వాళ్ళు తెలుసుకుంటే ఎవరిని బట్టి ఈ ఇల్లు ఆశీర్వదించబడుతుంది ఇంతకుముందు లేదు అంటే వాళ్ళకు అర్థమైంది యోసేపును బట్టి అని. అతను ఆశీర్వదించబడ్డాడు కాబట్టే యోసేపుని క్రమక్రమంగా అతని హోదాను పెంచి ఆ ఇంటి మొత్తం మీద, ఆ ఇంటి మొత్తానికి ఒక అధికారిగా చేసి ఆ ఇంట్లో ఉన్నదంతటి మీద ఏలికగా మార్చాడు దేవుడు. స్తోత్రం.
యోసేపు జీవితంలో ఒకేసారి ఆశీర్వాదాన్ని చూపించలేదు, కానీ యోసేపును బట్టి వాళ్ళని ఆశీర్వదించి, వాళ్ళు ఇతన్ని బట్టి ఆశీర్వదించబడ్డాడు కనుక ఇతనికి సమాధానం ఇస్తా వచ్చాడు. పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు ఏమైంది అంటే, పోతీఫర్ ఇంట్లో ఇంకా తనకేముందో కూడా పట్టించుకోవట్లా. యోసేపుకి అప్పచెప్తే చాలా బాగా కలిసి వస్తుంది, అంతా కలిసి వస్తూ ఉంది, బాగానే ఉంది. తర్వాత మీకు తెలుసు ఒక ఘట్టం జరిగింది. పోతీఫర్ భార్య యోసేపు మీద యోసేపుని చూసి తనతో ఉండమని అడగటము, యోసేపు నా దేవుని దృష్టికి అలాంటి ఘోర కార్యము చేయనని చెప్పటము. అప్పటికి ధర్మశాస్త్రం ఏమీ లేదు, ఆజ్ఞలేమీ లేవు, అయినను నా దేవుని దృష్టికి అది చెడు, నేను చేయను అన్నందుకు యోసేపుని తీసుకుని చెరసాలలో వేయటము. అక్కడ రాయబడి ఉంటుంది ఇంకా విచిత్రమైన మాట, చెరసాలలో కూడా యోసేపుకు దేవుడు తోడై ఉండెను. అది కాదు మీరు చదువుకోండి. చెరసాలలో తోడై ఉంటమేందయ్యా? తోడై ఉంటే చెరసాలలో ఎందుకుంటాడు? తోడై ఉంటే చెరసాలలో ఎందుకుంటాడు? హల్లెలూయా. చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు ఆ చెరసాల నాయకుడికి యోసేపు మీద కనికరం పడ్డాడు. ఆ చెరసాల నాయకుడు యోసేపు మీద కనికరపడి ఆ చెరసాల తాళా చేతులు ఆయన చేతిలోనే పెట్టి, తను ఎప్పుడు బయటికి రావాలన్నా రావచ్చు, ఎప్పుడు లోపలికి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. సరే, అక్కడ ఇద్దరు కలగన్నారు. రాజు దగ్గర ఉండే ఇద్దరు రాజు విషయమై ద్రోహం చేసినందున ఆ ఫరో విషయమై వాళ్ళు జైల్లో వేయబడ్డారు. కొద్ది మాటల్లో చెప్తున్నాను, అర్థమవుతుంది కదా? ఒకసారి అందరూ స్తోత్రం చెప్దాం కలిసి, హల్లెలూయా. ఈ ఇద్దరు కూడా ఫరో దగ్గర ఉండే ఇద్దరు పానదాయకులు, భక్ష అంటే రాజుకి గిన్నె అందించేవాడు, రాజుకి వంట చేసేవాడు అనుకుంటా. ఇద్దరు కూడా యోసేపు ఉన్న జైలులో వేయబడ్డారు. వాళ్ళకు ఒక కల వచ్చింది, వాళ్ళిద్దరికీ కల వచ్చింది. ఒకడికి ఒక కల వచ్చింది, ఒకడికి ఇంకొక కల వచ్చింది. ఒకడికి ఏమో ద్రాక్ష వల్లి సంబంధించిన కల వచ్చినట్టుంది, ఇంకొకడికి ఏమో వాడేదో పిండి వంటలు తీసుకెళ్తుంటే ఆకాశ పక్షులు వచ్చి తినివేసే కళ ఒకటి వచ్చింది.
పెద్దగా చెప్పిన ఆయన. 40వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా, ఆది కాండము 40వ అధ్యాయం 6వ వచనం, వారు చింతాక్రాంతులై ఉండిరి. అందుకు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని ఆ తన యజమానుని ఇంట తనతో కావలి ఎందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగెను. అందుకు వారు, మేము కలలు గంటిమి, వాటి భావము చెప్పగల వారెవరును లేరని అతనితో ననగా, యోసేపు వారిని చూచి, భావము చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలను నాకు వివరించి చెప్పుడనెను. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షవల్లికి 3 తీగలుండెను, అది చిగురించినట్లు ఉండెను. నేను చెప్పింది ద్రాక్షవల్లి గురించే కాబట్టి అదే ఉంది, చదివింది గుర్తుంది. ఓకే, ఉండెను, అది చిగురించి ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్షాఫలములాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి చేతినని తన కలను అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు, దాని భావం ఇదే, ఆ 3 తీగెలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్నావని మర్యాద చొప్పున ఫరో గిన్నెను అది అతని చేతికి అప్పగించెదవు. కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకుని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాటలాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలింపబడి తిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పెను. అతడు తెలిపిన భావం మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లా, నేను కలగంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల 3 గంపలు నా తల మీద ఉండెను. ఇక ఇతను చెప్తాడు ఆ కల అతనికి చెప్తాడు, నువ్వు 3 రోజుల్లో ఉరి తీయబడతావని. ఆ చెప్పినట్టుగానే వాళ్ళ జీవితాల్లో జరిగేది. కానీ అక్కడికి వెళ్ళి ఆ ఉద్యోగం మళ్ళా ఇతనికి వచ్చినప్పుడు యోసేపును మర్చిపోతాడు. తరువాత ఫరోకి కల వచ్చేటట్టు చేశాడు దేవుడు. ఆ ఫరో కల భావం చెప్పడానికి ఎవరు లేనప్పుడు యోసేపును పిలుస్తారు. యోసేపు ఫరో ముందు నిలిచి ఫరోకు క్షేమకరమైన ఉత్తరము దేవుడిచ్చునుగాకని చెప్పి ఫరో ఎదుట నిలిచి ఆ కలను వివరించి ఫరో చెప్పినప్పుడు, ఆ ఫరో చెప్పిన ఆ కలకు సంపూర్ణమైన అర్థము చెప్పినప్పుడు, అయ్యా నీ వంటి దేవుని ఆత్మ కలిగిన వాడిని నేను ఎక్కడా చూడలేను. ఇక నువ్వు ఐగుప్తు దేశంలో నేను కేవలం రాజుని, మొత్తం నీదే అని అప్పగించి కల వచ్చిందేమో ఓ 13-14 సంవత్సరాలప్పుడు వస్తే 30 ఏళ్ల దాకా అది నెరవేరల. 30 ఏళ్ల తర్వాత నెరవేర్చి దేవుడు అక్కడ అధికారంలో కూర్చోబెట్టి ప్రధాన పీఠం మీద ఐగుప్తు దేశమును ఏలికగా యోసేపును దేవుడు చేసి పడేశాడు. స్తోత్రం. అయితే ఇప్పుడు మనము దీనిని బట్టి గ్రహించాల్సింది ఏంటంటే, దేవుడు ఇచ్చే ప్రతి వాగ్దానము ఆయన నెరవేరుస్తాడా, నెరవేర్చడా? నాకు ఒకప్పుడు ఒక వాగ్దానం వచ్చింది, ఎవ్వరునూ పడగొట్టని ఇత్తడి ప్రాకారముగా నేను చేసేదను అని. అది ఎప్పుడో వచ్చింది కదా, ఇప్పుడు నెరవేరదన్నావా? నేను ఇంకొక మాట కూడా ఈ సందర్భంలో చెప్తాను. ఇప్పటి వరకు నీకు వచ్చిన ప్రతి వాగ్దానము కొన్ని నెరవేరి ఉండవచ్చు, కొన్ని నెరవేరాల్సి ఉండవచ్చు. స్తోత్రం. గట్టిగా చెప్దామా? కొన్ని నెరవేరాల్సి ఉండవచ్చు. ఖచ్చితంగా దేవుడు మనకే వాగ్దానాలైతే ఆయన చేశాడో అవి నెరవేర్చగల సమర్థుడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. అబ్రహాముతో ఒక వాగ్దానం చేశాడు, ఈ భూమి నిలిచి ఉన్నంత వరకు నీ సంతానాన్ని ఎవడు ముట్టలేడన్నాడు. నేటికి అది నెరవేర్చి చూపిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. దైవజనులు షాలేమనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమిటి అంటే, నేను ఘనులైన పిల్లలను నీకు ఇస్తాను అన్నాడు. ఘనహీనులు కాదు, ఘనులైన వారిని ఇస్తానని చెప్పి ఈ పరిచర్యని అలాగ ఎత్తిపట్టాడు దేవుడు. ఏ వాగ్దానం అయితే వాగ్దానము దేవుడు ఇస్తాడు, కానీ ఆ వాగ్దానాన్ని విశ్వసించి స్వతంత్రించుకునే విధంగా నువ్వు అడుగులు వేయాలి. యోసేపు జీవితంలో ఇన్ని అవకతవకలు వచ్చినప్పుడు యోసేపు ఏమనుకోవాలి లెక్కకి, అబ్బో ఇన్ని అవకతవకలు వస్తే ఇక దేవుడు ఏదో ఆ కళ ఏదో భ్రమపడ్డానులే అనుకున్నాడా? ఆ కళ భ్రమ అనుకుంటా ఏదో వచ్చింది అనుకున్నాడా? లేదు, దేవుడు చూయించాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుడు చూయించాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆ నమ్మికతో సాగాడు, ఆ ఆశీర్వాదంలోనికి ప్రవేశించాడు. ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరికి వచ్చావు, ఆ వాగ్దానమే కదా అనుకోకు. హృదయపూర్వకంగా కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకొని ఆ వాగ్దానాన్ని హృదయపూర్వకంగా స్వతంత్రించుకొని, మన దోషాలు ఏమైనా ఉంటే ఒప్పుకొని, మన అతిక్రమాలు ఏమైనా ఉంటే ఒప్పుకొని. కొంతమంది వాగ్దానం చేయడం ఏమొచ్చిందో ఎలాంటిది వచ్చిందో అనుకుంటా తీస్తారు. నా ఫీలింగ్ ఏం పెట్టుకోకుండా ఏదైనా దేవుడు నాకు మేలైనదే ఇస్తాడు.
ఏంటి? ఏదైనా దేవుడు నాకు మేలైనదే ఇస్తాడని నమ్మి ఆ మేలైన దాన్ని పొందడానికి మనల్ని మనము సిద్ధపరచుకుందాం. ఓకేనా?